శ్రీకృష్ణుని సాంగ్. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. తరంగాలు ఆడేవాడు, పిల్లను గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు, వచ్చాడమ్మా కృష్ణుడు. తరంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా కృష్ణుడు. రేపల్లె వాడల్ని ఏలువాడు, పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులు ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండలు ఎత్తిన అల్లరి బుల్లోడమ్మా, చీరలు దోచిన చిన్నోడమ్మా, గారడి చేతల పిడుగోడమ్మా, వచ్చాడమ్మా కిటుకుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోడమ్మ, వచ్చాడమ్మా కిటుకుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా రే పల్లెవాడల్ని ఏలువాడు. బావకు బుద్ధులు చెప్పినవాడు, చెల్లని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరు కృష్ణయ్య. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చక్రం పట్టిన తిప్పేవాడు, అమ్మకు విషయం చూపేవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాన్ని కాచేవాడమ్మా. గురువాయూరు క్షేత్రంలో నా కొలువై ఉన్నాడమ్మా. చందన గంధపు సుందరుడోయమ్మా, వాడు సుందరుడోయమ్మా. గురువాయూరు దేవుడు అయ్యాడు, వాడు దేవుడు అయ్యాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా మన గండాలు దాటించు నల్లవాడు.